హాయ్ టు ఆల్, అందరు ఎట్లున్నారు? Welcome to our channel. అయితే మనకు వినాయక చవితి అయిపోయింది, మంచిగా నిమజ్జనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మనం ఇంట్లో పెట్టుకున్న చిన్న గణేషుని మొన్న మీకు బాక్స్లో చూపించి వీడియో చేసిన కదా. సో ఈ గణేషుని నిమజ్జనం చేయడానికి ఇది ఇచ్చిర్రు కదా ఈ కుండి. సో ఇందులో వేసి నిమజ్జనం చేసి ఈ ఫర్టిలైజర్ వేసి ఈ సీడ్ వేస్తే 1 వీక్ తర్వాత మనకు చెట్టు వస్తుంది అని చెప్పేసి ఆ బాక్స్ పైన రాసింది. సో మనం కూడా ప్రకృతిని, ఎన్విరాన్మెంట్కి ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ కుండిలో ఈ మట్టి వినాయకుని నిమజ్జనం చేసి మనం కూడా ఈ ఫర్టిలైజర్ వేసి ఇది వేసి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మరి వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేద్దాం. కానీ వినాయకుడు ఇలా మొత్తం ఏమంటారు, వినాయకుడు కొంచెం పెద్దగా అయిపోయిండు, ఇది చిన్నగా అయింది. సో మనం నిమజ్జనం చేసేద్దాం వినాయకుడిని. ఓం శ్రీ గణేశాయ నమః. సో ఈ మట్టి కరిగిపోవడానికి నాకు తెలిసి ఒక 2-3 అవర్స్ పడుతుందేమో అనుకుంటున్నా. ఈ మట్టి కరిగిపోయిన తర్వాత ఈ మట్టిలోనే మనము ఈ ఫర్టిలైజర్ని వేసేసి ఈ సీడ్ని వేస్తే మనకి ఒక 1 వీక్ అంటే 1 వీక్ కాదు, మేబీ ఒక 10 డేస్లో చెట్టు అయితే వస్తుంది. సో మరి చూద్దాం చెట్టు ఏ వరకు వస్తుందో చూద్దాం. మిగతాది కూడా ఇంకో షార్ట్ వీడియో పెడతా.